Hi guys, welcome to TFI Stories. మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అంతకంటే ముందు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ TFI స్టోరీస్తో పాటు మన తెలుగు సినిమా మూవీ అప్డేట్స్ రోజు మీ ముందుకు వస్తూ ఉంటాయి. సో ఈరోజు స్టోరీ ఏంటంటే, Coolie cinemaలో Nagarjuna క్యారెక్టర్ని ఒక Star Hero మిస్ చేసుకున్నారట. దాని తర్వాత అది Nagarjunaకి దక్కింది. ఇంతకీ ఎవరా Star Hero? ఈ వీడియోలో చూద్దాం పదండి. ప్రస్తుతం సూపర్ స్టార్ రజనీకాంత్ నటించిన Coolie movie హవా నడుస్తుంది. ఈ మూవీ ఈ నెల 14న ప్రపంచవ్యాప్తంగా రిలీజ్కు సిద్ధమైంది. లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో ఈ మూవీ భారీ అంచనాలతో తెరకెక్కింది. ఇటీవల రిలీజ్ అయిన ట్రైలర్కు మంచి రెస్పాన్స్ వస్తుంది. ఈ చిత్రంలో నాగార్జున, అమీర్ ఖాన్, ఉపేంద్ర, శృతి హాసన్లకి కీలక పాత్ర పోషిస్తున్నారు. ఈ చిత్రానికి అనిరుద్ సంగీతం అందించగా ఇప్పటికే రిలీజ్ అయిన పాటలు ఓ ఊపు ఊపుతున్నాయి. అయితే ఇప్పుడు అందరి నోట ఒకటే క్యారెక్టర్ గురించి వినిపిస్తుంది. అదే కింగ్ నాగార్జున చేసిన సైమన్ పాత్ర. ఈ పాత్రలో నాగార్జున స్టైలిష్ విలన్గా రెచ్చిపోయారు. ఓవైపు కూల్గా నవ్వుతూనే భయపెట్టేస్తున్నారు. నా కెరీర్లో ఇలాంటి పాత్ర చేయడం ఇదే మొదటిసారి కావడం విశేషం. అవును, ఇంకో క్యారెక్టర్ గురించి చెప్పడం మర్చిపోయాను. మౌనిక సాంగ్ ఉంది కదా, ఆ సాంగ్లో డ్యాన్స్ చేసిన యాక్టర్ శోభిన్, ఆయన కేరళ యాక్టర్. Coolie మూవీలో నాగార్జున క్యారెక్టర్తో మూవీకి విపరీతమైన బజ్ ఏర్పడింది. అటు అమెరికాలోనూ ప్రీ బుకింగ్స్లో దూసుకెళ్తోంది Coolie movie. War 2 movie bookings ఇప్పటికే దాటేసింది. దీంతో ఈ మూవీకి ఓవర్సీస్లోనూ భారీ క్రేజ్ ఉన్న సంగతి అర్థమవుతుంది. ఇక కింగ్ నాగార్జున ఈ మూవీలో డిఫరెంట్ గెటప్ విలన్గా అదరగొట్టినట్లు తెలుస్తుంది. ఇటీవల జూన్లో విడుదలైన కుబేరా చిత్రంలో తొలిసారి నాగ్ నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్రలో నటించి మెప్పించారు. అయితే మూవీ చివర్లో ఆయన తన తప్పు గ్రహించి మారిపోతాడు. ఇక లేటెస్ట్ Coolieలో మాత్రం ఏకంగా ఫుల్ లెంగ్త్ విలన్ పాత్రలో మెరిశారు నాగార్జున. అయితే ఈ క్యారెక్టర్ని నాగార్జున కంటే ముందుగా నందమూరి బాలకృష్ణని అడిగారట మూవీ టీం. కానీ బాలకృష్ణ అందుకు ససేమిరా ఒప్పుకోలేదని సమాచారం. ముఖ్యమైన పాజిటివ్ రోల్ అయితే చేస్తారు కానీ ఇతర హీరోల సినిమాల్లో నెగిటివ్ రోల్ చేసే ప్రసక్తే లేదు అని ముఖం మీదనే చెప్పేశాడట. ఇక ఆ తర్వాత నాగార్జునాని సంప్రదించడం, ఆయన ఒకటికి 6 సార్లు కథ విని ఓకే చెప్పడం జరిగినట్లు టాక్ వినిపిస్తుంది. మరి ఆగస్టు 14న విడుదల కానున్న ఈ మూవీ ఎన్ని వండర్స్ క్రియేట్ చేస్తుందో వేచి చూడాలి.
ఒక యాక్టర్ అంటే హీరోగా మాత్రమే కాదు, ప్రతి యాక్టింగ్లోనూ ప్రతి క్యారెక్టర్లోనూ ఆయన యాక్టింగ్ని ప్రూవ్ చేసుకోగలగాలి. అదే ఒక యాక్టర్కి ఉండాల్సిన లక్షణం. హీరోగా మాత్రమే చేయడం అది ఒక యాక్టర్ అనిపించుకోరు నాకు తెలిసినంత వరకు. దీని గురించి మీరేమంటారు? Nagarjuna Coolie cinemaలో ఆయన పాత్ర ఎలా ఉండబోతుంది? మొత్తానికి కొత్తగా కనిపించబోతున్నాడు. ఖచ్చితంగా అదరగొట్టేస్తాడని నాకు అనిపిస్తుంది. ఆ లుక్స్ కానీ, ట్రైలర్లో ఆయన డ్రెస్సింగ్ స్టైల్ కానీ, ఆ స్టైల్ కానీ, ఒక స్టైలిష్ విలన్ లుక్లో Nagarjuna ఒక సెకండ్ ఎరా, అంటే ఆయన హీరోగా ఉన్న ఒక ఎరాని తర్వాత సెకండ్ ఎరా, కొత్త కొత్త నూతన విధ్వంసంకి ఆరంభంలాగా ఉన్నాడు ఇప్పుడు Nagarjuna చేసే క్యారెక్టర్స్. ఆయన కుబేరలో చేసిన క్యారెక్టర్ కానీ, ఇప్పుడు ఈ Coolie cinemaలో చేసే క్యారెక్టర్ కానీ, తర్వాత ఆయన ఒక ప్రెస్ మీట్గా కూడా చెప్పాడు, ఇక మీదట మీరు చూసే Nagarjuna కొత్తగా ఉంటారు అని. చూద్దాం ఇక మీదట Nagarjuna ఎలా ఉండబోతుంటారు అని. దీని గురించి మీ అభిప్రాయాల్ని కామెంట్లో తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే వెళ్ళేటప్పుడు ఒక లైక్ మాత్రం తప్పకుండా చేయండి.